ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ వెధవుడు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి నన్ను అయ్యా గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ్యా అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోడి చాలా డేంజర్ అయితే లంగా కన్నా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ పడదాం ఆడి కన్వర్ట్ మీద రాగానే డమాన్ హలో పెద్ద గారు రేగపట్ బాణంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషుల్ని అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుండది గారి నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు చెంగల్ రాయడు మామ ఏమైనాది కదే గారు రేపటినంలో అల్లుడిక మీద గురువారెడ్డి మన ఫ్లాట చేసినారు ఈ సీమ దాటిపోకూడదు ప్రసాద్ గారు అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది వెనక్కి డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి చూడకూడదండి ఏంటండి ఇలాంటి నమ్మకం నమ్ముకొని వచ్చినంత జరగాల్సిన జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నడికేస్తారు బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా మళ్ళీ అడవుల్లోకి అడవుల్లో ఎంతసేపు వెళ్ళినా హైడ్ ఏదో ఛాన్స్ ఉంటుంది జాగ్రత్తగా పోనివే బాబు సటిమేట్ అవునను మీరు అడ్మిట్ కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది అలాగే ఆయ్ బాబు మెయిన్ రోడ్ కి ఎల్ట తిరుగుపోతావయ్యా రైట్ కట్ చేయ్ అదిగా సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జియోగ్రఫీ ప్రకారం తప్పుదేమో చెప్పింది చెయవయ్యా అది కాదు దట్స్ ఆల్ సరే యో యో కొడుకు అన్నం దొర్ట కాదు గట్టి దొర్ట నీ మాట వింటేనే దరిద్రం చీ

రాదలో సపరేట్గా చేస్తున్నారు చెప్తాను అండి నేను పోయా చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కూర్చోండి అదమ్మా ఏమన్నా తినేసొద్దాం నాకు ఆకలిగా లేదు మావయ్య మీరు వెళ్ళండి పర్లేదండి పార్సల్ తీసుకొద్దాం తర్వాత తింటారు ఇంకా రాడంటే ఆయడు మీరు ఆకలికి అసలు ఆకలి అయిపోయి గారు ఈ టైంలో ఫోన్ ఎవరు

నీకెంత డబ్బు కలుతు అందిస్తా అప్పై చెప్పమంటే మళ్ళీ చెప్పై చెప్తా వింటరా వెంకి నాట్ ఫర్ సేల్ ఏ ప్రసాద్ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఏదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తా ఇది అబద్ధం కాదు నిజం మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు ఏంటయ్యా పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు నీ రక్తం దాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాక ముందే ఎంత అనుమానిస్తాడు పెళ్ళయిన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడో అని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను అయితే చేయి చేసుకున్నాను నువ్వు కోసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట మాటనికని మొత్తం నాశన అయిపోతుంది ప్రసాద ప్లీజ్ ఏదో నోట్ జారి ప్లీజ్ ప్లీజ్ రీజన్ అట్లే నేను మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయ్ అసలు ఇది ఫుట్ బాల్ వచ్చేసింది తెలియని చెప్పి పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉన్నాను సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి రైట్ ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన తెలుసుకోవాలి నమో వెంకటేశ్వర తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు

అతను సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అని అయ్యి ఎక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోటితో వినాలను ఉంది మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే బాగుంటుందా నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదే జరిగింది వాడిని ఎలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటకి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు ఏమండి మొత్తం విన్నారా విన్నాను ఎలా ఉంది బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒక టాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి తీసుకురావడం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయా లగేజ్ రావడం లేట్ అవుతుంది మీ మామయ్య సరిగ్గా చెప్పడం లేదు మీరు కూడా చెప్పండి పూజ లెట్స్ మూవ్ ఆగు వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంకీ ఏంటండి ఐ యామ్ సారీ ఈ మాత్రం నాని సారీ అనుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను ఫ్లైట్ టైమింగ్ పదండి పూజ రమ్మా

OH! చెప్పకదు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోపోయిద్దు నేను ఇది ఫిక్స్ అయిపో మంచులో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానా నాకే క్లారిటీ లేదు కేంద్రం అనేది పూజ యూరప్ లో ఎవడో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగాడ్నే కరికి తీసుకెళ్తున్నా నూర్ ముసత సోడ బంగారికో చప్పన కదా చెప్తాను నా కొడుకు నన్ను పూజని విడిదియాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెక్కి వెక్కి కూల్ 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 టేక్ ఇట్ ఈజీ టేక్ ఇట్ ఈజీ టేక్ ఇట్ రిలాక్స్ ఇప్పుడు దాకన్న వాలెంట్ యాంగిల్ చూశారు